మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. వృద్ధులకు కడదాకా నిత్యావసర సరుకులు ఇస్తూనే ఉంటాం. For the People Charitable Trust chairman Vishwanath Harikumar. నలభై రెండు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకుల పంపిణీ. ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీ గురుదేవ Charitable Trust vice chairman doctor Phanibabu. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామంలో For the People Charitable Trust chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో నలభై రెండు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ గురుదేవ Charitable Trust vice chairman doctor Phanibabu, Ayyappa Enterprises Vellapu Kailash, Vijaya Medical accountant Venugopalarao, railway retired employee Ramana, కొత్త వలస ఒకటవ వార్డు మెంబర్ కర్రి సూర్యనోకరాజు విచ్చేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఫర్ the people సేవలు అభినందనీయమని, క్రమం తప్పకుండా ప్రతి నెల వృద్ధులకు ఇలా నిత్యావసరాలు ఇవ్వడం చాలా గొప్ప విషయమని, రానున్న రోజుల్లో ఈ యొక్క ట్రస్ట్ మంచి స్థాయికి చేరుకుంటుందని, ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మా వంతు మేము సహకారం అందిస్తామని అన్నారు. చైర్మన్ విశ్వనాథ్ హరి మాట్లాడుతూ ఈ రోజు ఈ కార్యక్రమం ముఖ్య అతిథులు మరియు ట్రస్ట్ సభ్యుల సహకారంతో జరిగిందని అన్నారు. పన్నెండు సంవత్సరాలుగా ఈ యొక్క ట్రస్ట్ నడుపుతున్నామని, ఈ ఈరోజు ఈ ట్రస్ట్ ఈ స్థాయిలో ఉంది అంటే ముఖ్యంగా ట్రస్ట్ సభ్యులు మరియు ప్రతి నెల వచ్చిన ముఖ్య అతిథుల వల్లే ఇంతవరకు ఈ యొక్క ట్రస్ట్ తీసుకురాగలిగామని అన్నారు. ఇంకా ఎంతోమంది వృద్ధులు ఉన్నారని, ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో మా యొక్క ట్రస్ట్లో చేరి ఇంకా ఎంతోమంది వృద్ధులను ఆదుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో joint secretary doctor Ravi, treasurer Shravan Kumar, సభ్యులు నగేష్, గోవిందరావు, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆ, కైలాష్ గారు, వేణుగోపాల్ గారు, ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ, ఇక్కడ ప్రజలందరికీ నమస్కారం. For the People Charitable Trust, for the people అంటే ప్రజల కోసం. ఆయన ప్రజల కోసం సేవ చేయాలని ఆయన For the People Charitable Trust అని పెట్టారు. సో నాకు ఆయనకి ఐదు సంవత్సరాల నుంచి బాగా పరిచయం. సో ఇలాంటి సర్వీస్ చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముందుకు వెళ్ళాలని ఇంకా దేవుడికి ఆశిస్తున్నాను. All the all the best for For the People Charitable Trust. Thank you.
అందరికీ నమస్కారం. నేను ఎవరో బయట వ్యక్తిని అయితే కాదు, నాది తుమ్మికాపల్లె. మా నాన్నగారు ఒళ్ళే బ్రహ్మణారావు గారు ఇక్కడ ఉండేవారు. అయితే ఇప్పుడు నేను కొత్త వాళ్ళు చలమనాయుడు గారు పెట్రోల్ బంక్ వాళ్ళ అల్లుడు గారిని, వాళ్ళ అమ్మాయిని చేసుకుని ఇక్కడ ఉంటాను.
అయితే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. అందులో నేను మన చారిటబుల్ ట్రస్ట్ నుంచి, గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ నుంచి వచ్చిన కనకబాబు గారికి ముఖ్యంగా నమస్కారం. అలాగే ఇక్కడ వచ్చిన చాలామంది పెద్దలు ఉన్నారు. మా అందరికన్నా పెద్ద మనసు ఉన్న వాళ్ళు మీరే. యాక్చువల్ చెప్పాలంటే మీరే ఆశీస్సులే మా అందరికీ ఉండాలి. అలాగే మనకి ఏదైనా అవసరమయ్యి ఒకరిని అడగాలి అంటే ఒకసారి రెండుసార్లు అడుగుతాం, వాళ్ళు ఇవ్వనంటే మరి మనం ఇంకటువైపు వెళ్ళాం. కానీ తన కోసం కాకుండా మీకోసం ప్రతి ఒక్కరిని ప్రతిసారి అడిగి తను ఇంతగా చేస్తున్నాడంటే దీనికి ముఖ్య కారణం, ముఖ్యంగా మెచ్చుకోవాల్సింది హరీష్, ఈ అబ్బాయిని. ఎందుకంటే ట్రస్ట్ పెట్టగానే కదా దాన్ని నడిపించే శక్తి సామర్థ్యం అన్నీ ఉండాలి. దానికోసం ఎవరి కోసం ఎన్నిసార్లు అయినా వెళ్ళడానికైనా సిద్ధపడుతున్నాడంటే అతన్ని మెచ్చుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అలాగే మీ అందరికీ ఈ సహాయం చేయడంలో మాకు అవకాశం ఇచ్చినందుకు హరీష్కి మరి పెద్దలందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. చీఫ్ గెస్ట్ ఆయనకి నాకు thanks. నేను ప్రతి నెల మామూలుగా నాకు ఏదవుతుందో అది నేను అప్ టు నా లైఫ్ ఉన్నంత వరకు నేను డొనేట్ చేస్తాననేసి ఆల్రెడీ కమిట్ అయిపోయాను. అదే అది హరి గారికి తెలుసు, రవి గారికి తెలుసు. ఇప్పుడు ఇప్పుడు ఈ హాస్పిటల్ గురించి మీరు మాట్లాడుతున్నారు. రీసెంట్లీ మా అమ్మాయి ఇక్కడ వచ్చున్నది డెలివరీకి, ఇప్పుడు సెవెంత్ మంత్ నడుస్తుంది. నేను నాకు డాక్టర్ సుబ్బారావు గారు అంటే లోకల్ ఎలాగైతే రవి గారు ఉన్నారో అలాగా ఆయన ఒక లెటర్ రాసి నాకు ఆ హాస్పిటల్కి వెళ్ళమన్నారు. నేను వెళ్ళాను. ఇమీడియట్లీ ఒక లేడీ డాక్టర్ చూసింది, అన్నీ ఆల్రెడీ బాగుంది, అయితే డెలివరీ కూడా ఇక్కడ చేయించండి అనేసి తను సజెషన్ కూడా ఇచ్చింది. నాకు నచ్చింది. అందులో నేను ఇది చూశాను, మన సెంట్రల్ మినిస్టర్ తాలూకు బోల్డ్ మంది ఇనోగ్రేషన్స్ ఉన్నాయి. అందు అందులోని చాలామంది సెంట్రల్ ఉన్నోళ్ళు నాకు ఏంటంటే మా స్టేట్లో జార్ఖండ్ స్టేట్లో రైల్వేది అయినప్పుడు పివిఎల్ నరసింహారావు గారు వచ్చారు. అప్పుడు తెలుగు వాళ్ళందరూ కలిసి ఆయన్ని సన్మానం చేసిన అప్పుడు నేను కూడా అక్కడ ఒక చిన్న మెంబర్గా ఉన్నాను. Thanks.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన మన గురుదేవ్ చారిటబుల్ ట్రస్ట్ ఫణీందర్ గారికి, అలాగే మా బావైన కైలాస్ గారికి, అలాగే ఈరోజు దాత ఒకరు గోపి, లాస్ట్ టైం మీకు అందరికీ బట్టలు పంపిణీ చేశారు ఆయన, ఈరోజు ఆయన కూడా కొంత డొనేషన్ చేశారు. వాళ్ళకి అందరికీ నమస్కరిస్తాను. ఈ ట్రస్ట్ కొనసాగాలంటే ఇలా కొంత దాతల మీదకి వచ్చి విరాళాలు ఇస్తే ఈ సభ్యులు కూడా పెంచడం జరుగుతుంది. ఈ అంటే గురుదేవ్ చారిటబుల్తో పోల్చుకుంటే చాలా చిన్నది. వాళ్ళు పై పెద్ద మనసుతో వచ్చి ఇక్కడ చేరి మేము కూడా కొంత ఇస్తున్నాం అని చెప్పి ఈ నెల ఇలా సాధించారు. అలాగే చాలామంది చేరి దాతలు ఇచ్చి ముందు ముందు నడిస్తే ఈ ట్రస్ట్ని ఇంకా ముందు ముందుకు పెంచుతాము. ఈ అభియోగం అంతా ఈ కుమారుది అంతా ఇది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి Shri Gurudeva charitable trust vice chairman doctor Phanibabu గారికి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా అయ్యప్ప ఎంటర్ప్రైజెస్ ప్రొపరేటర్ కైలాష్ గారికి, ఈశ్వర్ గారికి, మా రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీ రమణ గారికి అందరికీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. ఈరోజు ఈ నెల ఈ కార్యక్రమానికి మనకి దాతలైనటువంటి శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ మరియు అయ్యప్ప ఎంటర్ప్రైజెస్ వారు, అదేవిధంగా మన ట్రస్ట్ సభ్యులు వేణుగోపాల్ గారు, అలా మళ్ళీ మరియు ట్రస్ట్ సభ్యులందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం ఈ నెల చేయడం జరిగింది. మీ అందరికీ మీ అందరి ఆశీర్వాదాలు కూడా వాళ్ళకి ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఈ యొక్క ట్రస్ట్ గురించి ఒక ఒక రెండు మాటలు చెప్దాం అనుకుంటున్నాను. ఈ యొక్క ట్రస్ట్ అనేది పన్నెండు సంవత్సరాల నుంచి రన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సరుకులు ఇవ్వడం అనేది గత మూడున్నర సంవత్సరాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో పది మందితో ఈ యొక్క నిత్యావసరాలు పంపిణీ చేయడం మొదలుపెట్టాం. ఈరోజు నలభై రెండు మందికి చేరుకున్నారు. ప్రతి నెల ఒక్కొక్కరు పెంచుకుంటూ వస్తూ ఉన్నాము. ఒక వృద్ధురాలని లోపల మనం చేర్చుకోవాలంటే ఒక ట్రస్ట్ సభ్యుడు మన ట్రస్ట్లో చేరాలి. ఎందుకంటే ఒక వృద్ధురాలకి సుమారు ఫైవ్ ఐదు వందలు ఖర్చు పెడితే వాళ్ళకి ప్రతి నెల సరుకులు వస్తుంది. అలాగా నలభై రెండు మందికి ప్రతి నెల ఇవ్వాలంటే ఒక ఇరవై ఒక్క వెయ్యి ఖర్చు పెడితే కానీ మనం ప్రతి నెల కార్యక్రమం చేయలేము. అదేవిధంగా ట్రస్ట్లో ఇది ఒకటే కాదు, ఎన్నో మెడికల్ క్యాంప్స్ పెట్టాం, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ పెట్టాం, అనాథలు రోడ్డు మీద చనిపోయిన అనాథలు కూడా దాన సంస్కారాలు చేసాం మా ట్రస్ట్ నుంచి. అదేవిధంగా ఎక్కువ ఫుడ్ డొనేషన్స్, రోడ్డు మీద ఉన్న ఫుడ్ డొనేషన్స్ ఎక్కువ చేస్తూ ఉన్నాం. ఇంకా చాలా మంది వృద్ధులు సుమారు అరవై మంది పైన ఉన్నారు. ఇంకా అంటే వచ్చి వాళ్ళ పేర్లు రాసుకోవడం తప్పితే వాళ్ళు తీ లోపల చేర్చుకోవాలంటే కష్టం అవుతుంది. నలభై రెండు మందికి చాలా ఇబ్బంది పడుతున్నాం ఇప్పటికే. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా చాలా మంది ఉన్నారు, ఇంకా ముందుకు రావాలి, ట్రస్ట్ సభ్యులుగా చేరాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మా జాయింట్ సెక్రటరీ రవి గారు మాట్లాడాల్సింది కోరుచున్నాను. ఐడియా ఉందమ్మా, మంగళపాలెంలో శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ జగదీష్ బాబు గారు అంటే మన ఉత్తరాంధ్రాలని కాదు, ఈ స్టేట్లోని కేరళలో కూడా తెలియని వాళ్ళు లేరు. సుమారు రెండు లక్షల మంది పైగా కాలు లేని వాళ్ళకి బతుకునిచ్చిన దేవుడు అతను జగదీష్ బాబు గారు. అలాగే కాదు, ఎన్నో ఎన్నో మందికి సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన మాలాంటి వాళ్ళ మాలాంటి ట్రస్ట్ ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అవుతుంది. అలాంటి వ్యక్తి మేనల్లుడు ఇతను ఫణీంద్ర బాబు, డాక్టర్ ఫణీంద్ర. ఈయన మొత్తం గురుదేవ హాస్పిటల్ సంబంధించింది అంత ఇతనే చూసుకుంటూ ఉంటారు. మీరు ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళి బాబు నాకు ఇలా ప్రాబ్లం ఉందంటే చిటికలో మీ ప్రాబ్లం క్లియర్ చేసే వ్యక్తి జగదీష్ బాబు గారు. మీరు ఎవరైనా వెళ్ళొచ్చు, నేనైతే అతను అడగకుండా మీకు చెప్తున్నాను. మీరు ఎవరైనా వెళ్ళి బాబు మాకు ఇలా ఉంది, బాబు నాకు ఈ నొప్పులు ఉన్నాయి, నాకు ఇవి ఉన్నాయి అంటే మీకు ఉచితంగా వైద్యం, ఉచితంగా మందులు అందజేస్తారు.
అలాంటి గొప్ప వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒక ట్రస్ట్ని స్థాపించి ఎన్నో మన ఓన్లీ మన ఊర్లోనే కాదు, ఎన్నో మండలాలు, ఎన్నో జిల్లాలు, ఎన్నో స్టేట్ లెవెల్లో కూడా, ఢిల్లీ లాంటి మహానగరంలో కూడా వెళ్ళి ఆయన సేవలు చేశారు. ఆయన ఆయన లాంటి వ్యక్తులు మన ట్రస్ట్కి ఆల్రెడీ రావడం జరిగింది. ఆయన మన ట్రస్ట్ రావడం జరిగింది. రెండు మూడు సార్లు వచ్చారు. వచ్చే నెల వస్తానన్నారు. ఈ నెల అతన్ని మన మేనల్లుడు గారిని పంపించారు. అదే ఒక విషయం అయితే ఆయన నాది ఒకటే దగ్గర దగ్గర ఏజ్. ఆయన డాక్టర్ కోర్స్ చదువుకున్నాడు, హ్యాపీ ఎక్కడికైనా జాబ్ చేసుకోవచ్చు. కానీ ఆయన కూడా వాళ్ళ మామయ్య గారి లాగే సేవ చేసుకుంటూ అదే ట్రస్ట్లో ఆయన వైస్ చైర్మన్ ఉంటూ సేవ చేసుకుంటారు. అది కొంతమందిలోనే ఉంటుంది. ఆయన కూడా అమెరికా లాంటి దేశాల్లో ఉద్యోగాలు వచ్చినా ఆపుకొని ఆయన ఇక్కడ సేవ చేస్తూ పది మంది చేసుకుంటూ వాళ్ళ మామయ్య గారు కూడా అలాగే ఉంటారు. అలాంటి వ్యక్తులు ఉండబట్టే సేవ అనేది నిలబడింది. అలాంటి వాళ్ళు చూసి మాలాంటి వాళ్ళు నిలబడ్డాం. మాలాంటి వాళ్ళు చూసి ఇంకో పది మంది నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.